Srikakulam జిల్లా కాశీబుగ్గ ఘటనపై ఆలయ నిర్వాహకులు హరిముకుంద పాండ కన్నీళ్లు పెట్టుకున్నారు. దైవభక్తితో భక్తుల కోసం ఆలయం నిర్మిస్తే అనుకోకుండా అపశృతి చోటు చేసుకోవడం బాధాకరమన్నారు. వెంకటేశ్వర స్వామి తనతో ఆలయం కట్టించారని, నిన్నటి ఘటనపై అంతా ఆయనే చూసుకుంటారంటూ హరిముకుంద పాండా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కాశీబుగ్గ ఆలయ నిర్మాణం, కాశీబుగ్గ ఘటనపై నిర్వాహకులు హరిముకుంద పాండా ఇంకా ఏమంటున్నారో మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ రిపోర్ట్ చేస్తారు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి హరిముకుంద పండా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పండా గారు, ఏంటి పండా గారు,
దేవుడు గుడి కట్టాను, అందరు రావాలా, పూజ చేయాలా, మనకి మంచిగా ఇక్కడ పూజల వల్ల అని గుడి కట్టానయ్యా. నేనే చెబుతాను, ఏంటి చెప్పాలి చెప్పు.
అంటే ఆలయానికి అసలు అనుమతులు కూడా లేవు నిర్మాణానికి అంటున్నారు.
ఏం అనుమతి? దేవుడి కోసం అనుమతి ఎవరు రాడు, ఎవరు ఇస్తాడు? దేవుడి కోసం అనుమతి ఎవరు ఇస్తాడు? ఏమి నేను చెడ్డ చెడ్డ పని చేస్తే అనుమతి, ఇది మంచి పని, దేవుడి పని. ఎవరు అనుమతి?
అంటే బిల్డింగ్ అప్రూవల్స్ గట్రా తీసుకోవాల్సి ఉంటుంది కదా.
ఏం లేదు, ఏం లేదు. ఇన్ని కోట్లు పెట్టి కడితే ఏ బిల్డింగ్ ఎప్పుడు ఎవరు అడుగు బిల్డింగ్ ఎప్పుడు చేస్తారయ్యా? దేవుడే, శ్రీనివాసుడే.
మరి మీ మీద ఇప్పుడు కేసు మీదే బాధ్యతలు అంటున్నారు, మీ మీద కేసు పెడుతున్నారు.
నా మీద నా మీద ఒక్క కేసు కాదు, పది పెట్టండి, మీకు పది నమస్కారాలు.
కేసు
నా మీద పది కేసు పెట్టండి, వెళ్ళండి.
ఎలా ఎలా ఫేస్ చేస్తారండి వాటిని, కేసుల్ని?
నా నేను అడిచాను, మా శ్రీనివాసుడు చేస్తాడు.
చెప్పండి.
నేను కేసుకి రాను, ఆడే వస్తాడు, ఆడే మాట్లాడు.
ఎవరు ఆడంటే
శ్రీనివాసుడు
దీనికి ఎవరు బాధ్యులు? ఎవరు దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు ఇప్పుడు మరి?
బాధ్యత, శ్రీనివాసుడు. నాకేంటి బాధ్యత? నేనెవరు? నాకేంటి కావాలా?
అంటే మరి ఆలయం కట్టింది మీరే కదా.
నేను కట్టలేదు, శ్రీనివాసుడు కట్టండి కట్టారు. నాకు సంబంధం లేదయ్యా. వాళ్ళు అంత డబ్బులు ఎక్కడ తెస్తారా చెప్పు?
మరి ఎక్కడ వచ్చాయి మీకు డబ్బులంతా?
నా తండ్రి
గతంలో మీరు చెప్పారు అమ్మ చెబితే నేను కట్టాను అని చెప్పేసేసి.
రైట్, మా అమ్మ
మరి ఇప్పుడు అమ్మ చెప్పారా మీకు ఏమైనా? ఇప్పుడు ఇప్పుడు జరిగింది కదా ఘటనకు సంబంధించి ఏమైనా మాట్లాడారా మీకు? అంటే అమ్మవారు ఉపాసకులు కూడా అనేసి విన్నాము, ఏమైనా చెప్పారా మరి ఈ ఘటన మీద?
ఏం చెప్పలేదు.
ఎందుకు జరిగిందని అడిగారా?
ఎందుకు నేను అడగను, ఏ జనం వస్తే అమ్మకి ఎట్ట అడుగుతున్నాయా? అమ్మ వెళ్ళంటే వెళ్తారా? భక్తులు వచ్చారు, దైవ దర్శనం కోసం వచ్చారు. కానీ నేను మా అమ్మకి, ఏ అమ్మ ఎంతమంది ఎందుకు వచ్చారు ఇదేంటి అడుగుతాయి. పీచారు పీ ఎలాగే మీ మతి గతి లేదా మాట్లాడతారు. అమ్మ అంటే మీకు ఇది లేదా? అమ్మకి ఎవ్వరు అడగదు. ఇప్పుడు నా అమ్మ ఉంటుంది, నేను గుడి గుడి దగ్గర వెళ్తానమ్మా, ఏంటి అమ్మ
మరి ఇంత పెద్ద గుడి కట్టారు, రోజు స్వామివారి కైంకర్యాలు కూడా చూ చూసుకుంటున్నారు. మరి ఈరోజు మొత్తం క్లోజ్ చేసేసారు టెంపుల్. ఇప్పుడు కైంకర్యాల పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఎందుకు ఎందుకు క్లోజ్ చేస్తారు? ఎవరు చేస్తారు? ఇప్పుడు వెళ్ళి తీస్తాను గుడి.
వెళ్తారా దీపారాధన?
ఇప్పుడు వెళ్తాను, ఇప్పుడు వెళ్తాను, దానికే స్టార్ట్ అయ్యాను. గుడి దగ్గరికి వెళ్ళి ఎవరు గుడి ఆపుతారా? ఎవరు కాదు, గుడి ఎవరు ఆపడానికి వీల్లేదు. ఇప్పుడు వెళ్ళి గుడి తీస్తాను, ఎవరు నాకు ఏంటి చేస్తారు? ఇప్పుడు వెళ్తాను ఈ బండి మీద నల్లేను. ఐదు సంవత్సరాల నుంచి పని చేయదు ఈ బండి మీద. మా అమ్మ ఉంటుంది.
తీసుకెళ్తుంటారు.
నాకు తొంభై ఐదు అయితే నేను క్లిక్ చేయగలను, వేయలేను, బ్రేక్ అనలేను బండి. ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, లేకపోతే నేను గుడి దగ్గర వెళ్ళున్నాయా? నా గుడి ఒకసారి
పోలీసులు ఎంక్వైరీ చేశారా ఏమైనా? దీని గురించి ఆరా తీసారా? ఏం ఏమంటున్నారు?
పోలీసులు ఎందుకు ఇక్కడ? ఏం పోలీసులు ఏం పని ఉంది ఇక్కడ? ఇది గుడి, పోలీసులు ఎవరొద్దు, ఉండి కూడా వెళ్ళిపోండి, నాకేం వద్దు, నా గుడి నేను. పోలీసులు పోలీసులు
ఏ ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు? పోలీసులు అక్కడ ఉన్నారు కదా, పోలీసులు అంతా ఉన్నారు అక్కడ.
పోలీసులకి అయ్యలు మీరు అందరు వెళ్ళిపోండి, పోలీసు వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండకండి, నేను ఇది నేను చూసుకుంటాను అని చెప్తాను. ఇంకేం చెప్తాను?
అంటే మరి చనిపోయిన వాళ్ళకి సంబంధించి ఏ ఏం చెప్పదలుచు?
చానిపోలు నాకు తెలియదయ్యా, నేను
మీ మీరు కట్టిన ఆలయం దగ్గర అయింది కదా ఘటన.
వాళ్ళు అదృష్టవంతులు చచ్చిపోతాయా స్వామి.
మొత్తం ఆయన మాటలు కూడా ఆధ్యాత్మికంగాను ఆధ్యాత్మికత దీంట్లోనే ఆయన మాటలు కూడా ఆడుతున్నారు. అయితే అమ్మ కట్టమంది కట్టాను, దేవుడే బాధ్యత, వెంకటేశ్వరుడే బాధ్యత వహిస్తాడు అని చెప్పి చెప్తున్నారు. పోలీసులు ఇక్కడ నుంచి ఖాళీ చేయండి, నేను నన్ను ఎవరు ఆపలేరు, ఎవరు అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి కూడా హరిముకుంద పాండా మాట్లాడుతున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో Srinivas, T V nine, Kasibugga Srinivasa temple.